ప్లీజ్ ఆపండి, ప్లీజ్ ఆపండి, ప్లీజ్ ఆపండి వంశీ గారు, ప్లీజ్ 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 ప్లీజ్.
ఏం చేయమంటారు?
Krishnanjaneyulu గారు, ఇప్పుడు ఆ ట్రాఫిక్ అడ్వైజరీ చూసాం, ఈ ట్రాఫిక్ అడ్వైజరీ ఒకటి చూసాం. ముందు రోజు ఇచ్చిన ట్రాఫిక్ అడ్వైజరీ హైదరాబాద్లో ఏంటంటే ఇంతమంది జనాలు వస్తారు అనేసి. మరి మోహన్ రెడ్డి గారు అభిమానంతో వచ్చిన వాళ్ళు, వీళ్ళంతా కూడా తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళు అని చెప్తున్నారు. మరి ఆ ట్రాఫిక్ అడ్వైజరీ కూడా మన కళ్ళ ముందు కనిపిస్తుంది. మరి ఏమంటారు అది ఒకసారి ప్లీజ్ సార్, అది కూడా ప్లే చేయండి ప్లీజ్ సార్, అది చూడండి ఒకసారి.
ఇక్కడ రాజు గారు, హైదరాబాద్ కి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తారు ఏంటి అనేటువంటి వాళ్ళ షెడ్యూల్ ముందే రిలీజ్ చేశారు. వాళ్ళ క్యాడర్ కూడా ఆ విధమైనటువంటి సంకేతాలు కూడా ఇచ్చారు. జన సమీకరణ చేయటానికి పక్కా ప్రణాళికతోనే చేశారు. ఇది వాళ్ళు ఏమిటి అని అంటే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి
మీరు మాట్లాడితే సార్, జన సమీకరణ చెప్పింది కదా ఇప్పుడే.
రోజువారీగా కూడా హాజరవ్వాల్సినటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉండొచ్చు.
అవునండి సార్, అవునండి.
అందుకోసమని జగన్మోహన్ రెడ్డి అప్పీల్ చేస్తున్నటువంటి అంశం ఏంటంటే, నేను ఆన్లైన్ లో మే హాజరవుతాను, నేరుగా వస్తే ఇబ్బందులు వస్తాయని చెప్తున్నటువంటి అంశాలకి సపోర్టివ్ గా ఈ విధంగా హైదరాబాద్ లో ఉన్నటువంటి ఈ సమస్య, ట్రాఫిక్ సమస్య, లాండ్ ఆర్డర్ సమస్య, అదే విధంగా ఈయన భద్రతకు సంబంధించినటువంటి అంశం, ఇలాంటి వ్యయ ప్రయాసాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని భవిష్యత్తులో బహుశా కోర్టుకు అక్కడ తెలంగాణ పోలీసులు నుంచి కూడా కోర్టు వివరణ కూడా అడిగేదానికి అవకాశం ఉండొచ్చు. అందుకనే ముందే పక్కా ప్రణాళికలు రూపొందించుకొని ఉంటారు అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. మీరు అందుకనే జన సమీకరణ ముందే తెలుసు కాబట్టే తెలంగాణ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు ఆ విధమైనటువంటి ముందే ట్రాఫిక్ డైవర్షన్ జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఒక అంశం అండి, డిబేట్ లోకి వచ్చినటువంటి తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు చాలా వీరోచితంగా మాట్లాడుతున్నారు, వీరోచితంగా పోట్లాడుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చాలా మాట్లాడుతున్నారు, అన్ని చేస్తున్నారు. కానీ వాళ్ళు ఒక అంశాన్ని గమనించాలి, వాళ్ళు అధికారంలో ఉన్నారు, మీకు అధికారం ఇచ్చారు ప్రజలు, మీ దగ్గర చట్టాన్ని అమలు చేసేటువంటి ఆ అధికారం మీ దగ్గర ఉంది. ఆ పని చెయ్యకుండా ఈ రోజున డిబేట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నోరు మూయించాలనేటువంటి ప్రయత్నం వల్ల ప్రయోజనం లేకుండా పోయింది. ఎందుకంటే మీరు తాటాకు చప్పుళ్ళు ఇలాంటి దానికి మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భావిస్తున్నారు. అందుకనే వాళ్ళు పదే పదే రప్ప రప్ప అనేటువంటి ప్లకార్డులు అందుకనే ప్రదర్శిస్తున్నారు. ఈ మాట అంటే సపోజ్ వంశీ గారి కోపం రావచ్చేమో. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఇప్పుడు బుద్ధా వెంకన్న మాట్లాడుతున్నారు, ఏంటి మేము కోర్టుకు వెళ్తాము, ఆయన బెయిల్ రద్దు చేయిస్తాము అని. నువ్వు బెయిల్ రద్దు సంగతి ఎందుకయ్యా? నీ చేతిలో కావాల్సినటువంటి బొచ్చెడన్ని ఆధారాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత 7 వైట్ పేపర్స్ రిలీజ్ చేశాడు అసెంబ్లీలో. జగన్మోహన్ రెడ్డి కేంద్రంగా జరిగినటువంటి అవినీతి, 7 శాఖలకు సంబంధించినటువంటి అవినీతికి సంబంధించినటువంటి వ్యవహారం, మద్యం కేసులో ఏం జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టారా? ఆల్రెడీ షార్ట్ షీట్లు వేశారు, షార్ట్ షీట్ లో జగన్మోహన్ రెడ్డి పేరుంది.
అదే విధంగా మైన్స్ కు సంబంధించినటువంటి కుంభకోణాలు, ఇసుక కుంభకోణము, అదే విధంగా భూములకు సంబంధించినటువంటి కుంభకోణాలు, జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్, ఇలాగ మొత్తం కుంభకోణాలు చేసినటువంటి మొత్తం చిట్టా అంతా మీ దగ్గర ఉంటే, ఆధారాలు మీ దగ్గర ఉంటే, జగన్మోహన్ రెడ్డి మీద ఒక్క అవినీతికి సంబంధించినటువంటి కేసు అయినా ఈ సంవత్సరంన్నర కాలంలో జగన్మోహన్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ అయిందా చెప్పానండి. వీళ్ళు ఇంకా బెయిల్ రద్దు అది ఇదని ఊరికే ఈ విధమైనటువంటి ఆడలేక మధ్యలో అన్నట్టుగా మీకు తాటాకు చప్పుళ్ళు చేస్తే ఎవడు భయపడతాడు మీకు?
Okay okay
ఈ ఇంకొక ఆయన మాట్లాడతాడు, తెలుగుదేశం నాయకుడు, జగన్మోహన్ రెడ్డి ఎన్కౌంటర్ చేయాలి అని. ఏంటిది? నువ్వు ఒక ప్రజాస్వామ్యంలో వాళ్ళు ఎలాగైతే రప్ప రప్ప అంటే ఎలాగ బుద్ధి లేని మాటలని మనం అంటున్నామో ఎన్కౌంటర్ చేస్తారు ఒక ప్రతిపక్ష నాయకుడు.
వీళ్ళు ఎన్కౌంటర్ చేయొచ్చు, మేము రప్పారప్ప అంటేనే తప్పు అవుతుంది. మరి ఏం చేయాలి, అట్లుంది పరిస్థితి.
అసలు నువ్వు కేసు పెట్టడానికే నీకు దిక్కు లేదు, కేసు పెట్టడానికే నీకు ఇంతవరకు ధైర్యం లేదు. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేటువంటి ధైర్యం లేనటువంటి పరిస్థితుల్లోనే మీరు కేంద్రం నుంచి అనుమతి రానటువంటి పరిస్థితుల్లో ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి మీ ఎన్డీఏకి సంబంధించినటువంటి కీలక నేతలతో రోజువారీ హాట్ లైన్ లో మాట్లాడుకునేటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ, అమిత్ షా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నాడు.
okay okay
కేసు పెట్టేటువంటి ధైర్యమే ఈ రోజున కూటమి ప్రభుత్వానికి లేనప్పుడు మీరు ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నారు, ఏం చేస్తారు?
okay
అందుకనే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి మద్దతుదారులు వీళ్ళందరూ కూడా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు, రెచ్చిపోతారు, ఇంకా రెచ్చిపోతారు.
yes
మీరు ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు?
yes sir,
వెంకటరెడ్డిని, పుల్లారెడ్డిని, వాళ్ళని వీళ్ళని Arrest చేసి పిచ్చి కేసులు పెట్టి సాయంత్రానికి ఇంటికి వచ్చినటువంటి చేస్తే వాళ్ళకి మరింత రెచ్చిపోయేటువంటి విధంగా మీరు అవకాశం కల్పిస్తున్నారు.
okay sir.
నేను సంవత్సరంన్నర తర్వాత చెప్తున్నా, ఈ ప్రభుత్వము ఘోరమైనటువంటి వైఫల్యం చెందింది.
అవునవును, yes sir, yes sir, okay
ఇంకొక సంవత్సరంన్నర కాలం మాత్రమే ఉంది.
okay
3 ఏళ్ల లోపు వీళ్ళ ఆరోపణలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డికి అరెస్ట్ చేయకపోతే రేపొద్దున తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం శంకరగిరి మాన్యాలు పట్టి బయటకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
okay
జనం నమ్మరు, ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి.
yes, okay ఓకే యా లక్ష్మీకాంత్ గారు రియాక్ట్ అవ్వండి సార్, క్లోజ్ చేద్దాం.